Welcome to MeeTV. నేను మీ మౌనిక. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని అభివృద్ధి పనులు, ఆదాయ వనరులు పెంపు, శానిటేషన్ మెరుగుదల వంటి అంశాలపై పురపాలక కమిషనర్ మహమ్మద్ షేక్ కల్వకుర్తి పట్టణంలోని పురపాలక కార్యాలయం వద్ద సిబ్బందితో రివ్యూ సమావేశం నిర్వహించారు. వివిధ భాగాల పనితీరుపై సమీక్ష జరిపారు. అధికారులకు తగిన సూచనలు ఇచ్చారు. ఈ సమావేశంలో మున్సిపాలిటీ కమిషనర్ మాట్లాడుతూ పట్టణ పరిధిలో వంద శాతం ఆస్తి పన్నులు, నీటి కుళాయి పన్నులు, షాపుల అద్దెలు వసూలు చేయాలని రెవెన్యూ విభాగానికి ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు వివరాలను పూర్తిగా ఆన్లైన్ లో జియో ట్యాగ్ చేయాలని వార్డు ఆఫీసర్ కు తెలిపారు. అంతేకాకుండా పట్టణంలో మాంసం విక్రయదారులకు పశువధశాలలో మాత్రమే క్లీనింగ్ చేయాలన్నారు. అలాగే నీటి కుళాయి కనెక్షన్లు ఆన్లైన్ లో పొందుపరిచి అనుమతి లేని కనెక్షన్లపై పెనాల్టీ విధించాలని ఏఈఈకి ఆదేశాలు జారీ చేశారు. అదనంగా వీధి విక్రేతల సర్వే పూర్తి చేసిన వారికి గుర్తింపు కార్డులు జారీ చేయాలని, బ్యాంక్ లింకేజ్లను పెంచాలని మెప్మా అధికారులకు కోరారు. పట్టణ పరిధిలో తడి చెత్త, పొడి చెత్త వేర్వేరుగా ఇంటింటికి కలెక్ట్ చేయాలన్నారు. రోడ్డుపై చెత్త కనిపించకుండా స్వీపింగ్ చర్యలు బలోపేతం చేయాలన్నారు. మురికి కాలువలను శుభ్రపరచాలని శానిటరీ విభాగాన్ని సూచించారు. ఈ సమావేశంలో A E E Shabbir, manager V V L P Rajakumari, sanitary inspector Ranganna, accountant Ramesh, A E Shiva, ward ఆఫీసర్లు, బిల్ కలెక్టర్లు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనల మేరకు జిల్లాలో ఎక్కడ పత్తి, మొక్కజొన్న రైతులకు నష్టం వాటిల్లకుండా అధికారులు పూర్తి స్థాయిలో సంస్థిరంగా ఉంటూ రైతుల నుండి పత్తి, మొక్కజొన్న కొనుగోలు ప్రక్రియను అత్యంత వేగవంతంగా చేపట్టాలని జిల్లాల కలెక్టర్లను రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. సోమవారం సాయంత్రం Hyderabad doctor B R Ambedkar secretariat నుంచి జిల్లాలో కలెక్టర్లతో అకాల వర్షాల వల్ల రైతులకు ఇబ్బందులు ఎదురవ్వకుండా వరిధాన్యం, పత్తి, మొక్కజొన్న వంటి ప్రధాన పంటల కొనుగోలుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుతో కలిసి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు వీడియో కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ సమావేశానికి అదనపు కలెక్టర్ అమరేందర్, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ లో వీడియో కాన్ఫరెన్స్ సమావేశం మందిరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా అన్ని చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో రైతులకు వర్షాల పంటలకు నష్టం కలగకుండా ముందే కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా కొనుగోలు జరిగేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నాగర్ కర్నూలు జిల్లా నుండి వీడియో కాన్ఫరెన్స్ కు హాజరైన నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జిల్లా యంత్రాంగం పకడ్బందీగా చర్యలు చేపట్టనున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాన్ఫరెన్స్ లో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి Narasimharao, D M civil supply Rajender, జిల్లా వ్యవసాయ అధికారి యశ్వంతరావు, జిల్లా కో ఆపరేటివ్ అధికారి విజయ్, డిఆర్ఏ అదనపు పీడీ రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా రేగోడు పోలీస్ స్టేషన్ లో సోమవారం నాడు హెడ్ కానిస్టేబుల్ రాములును అమరవీరుల దినోత్సవం రోజున ఫోటోకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ నివాళులు అర్పించడానికి రాములు యొక్క కుటుంబం వారు పాల్గొని వారి యొక్క గ్రామం పోచారం గ్రామం ప్రజలు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావుతో పాటు మెదక్ జిల్లా డీఎస్పీ ప్రసన్న కుమార్ పాల్గొని రాము యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మెదక్ జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ అమరవీరులంటే విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించి త్యాగం చేసిన గొప్ప వ్యక్తులన్నారు. వీళ్ళ కుటుంబానికి ఎప్పటికీ అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు. ఈ అమరవీరుల దినోత్సవం అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై వరకు అమరవీరుల కుటుంబాలకు పరామర్శించి అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు. విధి నిర్వహణలో మరణించిన రాములకు ఘన నివాళులర్పించారు. వారి త్యాగం స్మరించుకుంటూ మరియు వారు చేసిన సేవలు మర్చిపోమన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, మెదక్ జిల్లా డీఎస్పీ ప్రసన్న కుమార్ మరియు సిఐ రేణుక, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం చింతగట్టు గ్రామం రెవెన్యూ పరిధిలోని భూమి దళిత కుటుంబాలకు పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో సీలింగ్ యాక్ట్ ప్రకారం పట్టాలు మంజూరు చేసి హద్దులు నిర్ణయించడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు అధీనంలో ఉంటూ జీవనం సాగిస్తున్నామని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలతో పాటు ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన భూమి పాస్ బుక్ ఉన్నవి. ఈ విషయాన్ని మునిపల్లికి చెందిన కొందరు వ్యక్తులు ఈ భూములపై ఎలాంటి ఆధారాలు లేకుండా మహిళలను ముందుకు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని నోముల సాంబయ్య, నదనూరి నాగరాజ్ మరియు తదితరులు రైతులు వాపోయారు. Thanks for watching.